రీసెంట్ టైమ్స్లో వాసుకి సర్పానికి సంబంధించిన శిలాజాలు దొరికాయని అది ప్రపంచ అంతానికి సూచికగా భావిస్తూ పలు యూట్యూబ్ ఛానల్స్లో ప్రచారం జరుగుతుంది. అసలు ఏంటి ఈ vasuki sarpam అని మనం పరిశీలించి చూస్తే, హిందూ పురాణాల ప్రకారం ఈ వాసుకి సర్పాన్ని మనం పరిశీలించి చూస్తే నాగులు అంటే సర్పాలకి రాజే ఈ vasuki sarpam. హిందూ పురాణాల్లో ఈ వాసుకి సర్పానికి చాలా విశేషమైన ప్రాధాన్యత ఇవ్వటం జరిగింది. కార్తికేయుడు గరుత్మంతుడి నుంచి ఈ వాసుకి సర్పానికి రక్షణగా నిలబడ్డాడు. అంతేకాకుండా ఆ పరమేశ్వరుడు ఈ వాసుకి సర్పాన్ని తన కంఠాభరణంగా ధరించడం జరిగింది. ఇంతటి విశేషమైన వాసుకి సర్పాన్ని దేవతలు అసురులు ఆ పాల సముద్రాన్ని చిలకటానికి కూడా వాడటం జరిగింది. పాల సముద్రాన్ని చిలకటానికి మేరు పర్వతాన్ని కవ్వంగా చేసుకొని ఈ వాసుకి సర్పాన్ని తాడుగా చేసుకుని పాల సముద్రాన్ని చిలికారు. సనాతన ధర్మంలో హిందూ గ్రంథాల ప్రకారం వాసుకి సర్పం ఇప్పటికీ జీవించే ఉంది. ఈ వాసుకి సర్పం పైన నాగమణిని ధరించి భక్తులకు దర్శనమిస్తూ ఉంటారు. చాలామంది హిందువులు ఈ నవనాగుల్లో ఈ వాసుకి సర్పం ఒకటి. ఈ నవనాగులతో పాటు వాసుకి సర్పాన్ని కూడా పూజించడం జరుగుతుంది. అంటే మన హిందూ ధర్మాల్లో ఇప్పటి వరకు వాసుకి మరణించలేదు. మరి గుజరాత్లో దొరికిన ఈ శిథిలాలకి వాసుకి సర్పానికి ఎటువంటి సంబంధం లేదు. రెండు వేల ఐదో సంవత్సరంలో గుజరాత్ రాష్ట్రంలో ఒక బొగ్గు గనిలో కొన్ని అవశేషాలు లభించాయి. వాటిని పేర్చి చూసి మొదట అవి మొసలికి సంబంధించిన అవశేషాలుగా శాస్త్రవేత్తలు గుర్తించారు. కొన్ని సంవత్సరాల పాటు నిర్విఘ్నంగా వాటిపై పరిశోధనలు చేసిన తర్వాత అది ఒక భారీ సర్పానికి సంబంధించిన శిలాజమని వాళ్ళు శాస్త్రవేత్తలు చెప్పడం జరిగింది. ఆ సర్పానికి శాస్త్రవేత్తలు వాసుకి ఇండికస్ అనే పేరు పెట్టారు. శాస్త్రవేత్తలే వాసుకి ఇండికస్ అనే పేరు పెట్టడం చేత ఈ యూట్యూబ్ ఛానల్ వాళ్ళందరూ కూడా ఆ శిలాజాలు వాసుకి సర్పానికి సంబంధించిన శిలాజాలని చెప్పడం జరుగుతుంది. కానీ ఆ శిలాజాలకి వాసుకి సర్పానికి ఎటువంటి సంబంధం లేదు. ఎందుకంటే హిందూ మత గ్రంథాల ప్రకారం వాసుకి అనేది ఒక దేవుడు. హిందూ మత గ్రంథాల ప్రకారం వాసుకి అనేది నాగుల రాజు మరియు నాగ దేవత. గ్రంథాల ప్రకారం వాసుకి మరణాన్ని ఎక్కడ కూడా సూచించలేదు. అంటే వాసుకి సర్పం ఇప్పటికి కూడా జీవించే ఉంది. గుజరాత్ రాష్ట్రంలో దొరికిన ఈ పాము శిలాజాలను పరిశీలించి చూస్తే ఈ పాము వచ్చేసి పదిహేను మీటర్ల పొడుగుంటుందంట. ఒక టన్ను బరువు ఉండేదంట. నాలుగున్నర కోట్ల సంవత్సరాల క్రితం ఇది జీవించి ఉండేది. నాలుగున్నర కోట్ల సంవత్సరాల క్రితం ఇది భూమిపై సంచరించింది. తదనంతర కాలంలో ఇది అంతరించిపోయింది. ఇది భూమిపై బ్రతికి ఉన్నప్పుడు చేపలను, తాంబేళ్లను, మనుషులను ఆహారంగా స్వీకరించేది. ఇది విషపూరితమైన పాము కాదు. జీవ పరిణామ క్రమంలో ఈ పాము అంతరించిపోవటం జరిగింది. కానీ మన హిందూ శాస్త్రాల ప్రకారం వాసుకి ఇప్పటికీ జీవించే ఉన్నాడు. కాబట్టి ఈ పాముకి మన వాసుకి ఎటువంటి సంబంధం లేదు. ప్రపంచవ్యాప్తంగా అనేకమైన శిలాజాలు లభ్యమవుతూ ఉంటాయి. డైనోసార్ శిలాజాలు లభ్యమైనట్టే ఈ పాముకు సంబంధించిన శిలాజాలు లభ్యమైనాయి. దీనికి ప్రపంచాంతానికి ఎటువంటి సంబంధం లేదు. ఇలాంటి ఇంకా మంచి మంచి లేటెస్ట్ అప్డేట్లు మీకు కావాలంటే మ్యాక్స్ టీవీని సబ్స్క్రైబ్ చేసుకోండి.